అల్పపీడనంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు సీఎం చంద్రబాబు. జిల్లాల వారీగా వర్షపాతం వివరాలను అడిగి తెలుసుకున్నారు. వర్షాల వల్ల కలిగే ప్రాణ, ఆస్తి నష్ట నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, సన్నద్ధతపై సూచనలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందన్నారు చంద్రబాబు. ఏలేరు రిజర్వాయర్కు ఎక్కువ వరద వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రాజెక్టుల్లోకి వచ్చే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకుని నిర్వహణ చేపట్టాలన్నారు. కాలువలు, చెరువులు, డ్రైన్లకు గండ్లు పడకుండా చూసుకోవాలని అలర్ట్ చేశారు చంద్రబాబు. భారీ, అతి భారీ వర్షాలు పడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, మెడికల్ క్యాంపులకు సిద్ధంగా ఉండాలన్నారు చంద్రబాబు. ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయడం ద్వారా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలని సూచించారు. పంట నష్టం అంచనా, బాధితులకు ఆహారం సరఫరా, వరద పరిస్థితులను గమనించేందుకు డ్రోన్లను వినియోగించుకోవాలన్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించాలని, వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు నచ్చజెప్పి పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు చంద్రబాబు. పరిస్థితి తీవ్రతను బట్టి సహాయం కోసం సెంట్రల్ కంట్రోల్ టీంను సంప్రదించాలన్నారు. ఏజెన్సీలో భారీ వర్షాలు, వాగులు, వంకల పరిస్థితిపై అధికారులు నిరంతరం సమాచారం తెప్పించుకోవాలన్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద వస్తే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు. వరద, భారీ వర్షాలపై ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపించాలన్నారు చంద్రబాబు. వాగులు, వంకలు దాటే సమయంలో ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా ఆంక్షలు విధించాలన్నారు.